రాష్ట్రం వికారాబాద్ జిల్లాలోని ఎన్నెపల్లి గ్రామంలో పాపరాజు గంగరాజు గురువుల ముప్పై ఏడవ ఆరాధన దినోత్సవ కార్యక్రమాలను భక్తుల ఆధ్వర్యంలో విజయమాంబ ఆశీస్సులతో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క వేడుకలకు విజయమాంబ గారి ఆశీస్సులు పొందిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మరియు అతని సతీమణి కోవూరి జ్యోతి గారు హాజరై ఆనందాశ్రమం యొక్క వేడుకల్లో పాల్గొని విజయమాంబ గారిని శాలువాలతో పూలమాలతో ఘనంగా సత్కరించి ఆశీస్సులు పొందారు. అనాది కాలం నుండి పాపరాజు గంగరాజు గురువుల గురుదీక్ష పొందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆనందాశ్రమం యొక్క ముప్పై ఏడవ ఆరాధన దినోత్సవంను ఘనంగా జరిపారని తెలియజేస్తూ విజయమాంబ గారి ఆశీస్సులు పొందిన భక్తులందరూ లక్ష్య సాధన కోసమై ఆనందాశ్రమం అభివృద్ధి కొరకై భావతరాలకు ఉపయోగపడేందుకు అందరి బాధ్యతగా భావించి నిరంతరం కృషి చేస్తే అందుకు తన వంతు బాధ్యతగా ఆనందాశ్రమం అభివృద్ధి కొరకై బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ ముందుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అభివృద్ధికి తోడ్పడతారని తెలియజేశారు. అందుకు అక్కడికి విచ్చేసిన భక్తులందరూ బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ను అభినందించి మర్యాదపూర్వకంగా కృతజ్ఞతాభావం తెలిపి లక్ష్య సాధన కోసం అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేశారు. ఈ యొక్క వేడుకల్లో కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో ముందుకు నడిపిస్తున్న అంజన గారు, కరాటే మాస్టర్ అశోక్ గారు, శ్రీశైలం గౌడ్ స్వామి గారు, వెంకటేశం మరియు గురుమార్గంలో ఉన్న భక్త బృందం అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తులు గ్రహించి అమ్మ యొక్క ఆశీస్సులు పొంది ఈ యొక్క ఆశ్రమాన్ని, ఆనందాశ్రమ ఆశ్రమాన్ని మనందరం తీర్చిదిద్దే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మనము అమ్మ యొక్క ఆశీస్సులు పొంది ఒక మంచి మార్గంలో నడిస్తే మన బాధ్యతగా దీన్ని భావి తరాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దిన దిద్దిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ యొక్క ఆనందాశ్రమం యొక్క ముప్పై ఏడవ ఆరాధన ఆరాధన దినోత్సవంగా ఇది మనందరి బాధ్యతగా భావించి ముందరికెళ్ళాలి. ఈ యొక్క అభివృద్ధి కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు కేటాయింపు కొరకు ప్రత్యేక శ్రద్ధ వహించి మీ అందరి కోసం నేను ముందుంటా. మీరు కూడా భక్తి శ్రద్ధలతోని ఎక్కడున్నా కూడా మనమందరం ఒక మంచి పని కోసం ముందటుంటే ఎంతటి పనినైనా కూడా సాధిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. బోలో సద్గురునాథ.